వరంగల్లో ఆత్మహత్యకు పాల్పడ్డ జర్నలిస్టుల కుటుంబాన్ని ఆదుకోవాలి. జర్నలిస్టుల సంక్షేమాన్ని పట్టించుకోని సర్కార్ టిడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు పుప్పాల దేవిదాస్. భైంసా వరంగల్లో ఆత్మహత్యకు పాల్పడ్డ యోగిరెడ్డి అనే జర్నలిస్టు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు పుప్పాల దేవిదాస్ జిల్లా.
యోగిరెడ్డి కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలా, 10 లక్షల రూపాయలతో పాటు ఇల్లు సౌకర్యం, ఇల్లు కట్టించాలని కోరుతున్నాం. ప్రతిరోజు ప్రజా సమస్యలను మీడియా ద్వారా దృష్టికి వచ్చే జర్నలిస్టులు ఈరోజు కష్టాల్లో ఉంటున్నారు. ఎక్కడో ఒక చోట జర్నలిస్టులు ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు జరుగుతున్నాయి. దీనికి అంతటి కారణం యజమానాలు తక్కువ జీతాలు ఇవ్వడం, ఆర్థిక ఇబ్బందులతో విలేకరులు చనిపోతున్నారు. వరంగల్లో జరిగిన సంఘటన ఎంత హృదయ విదారకం అంటే, యోగిరెడ్డి అనే జర్నలిస్టు తన కూతుర్ని చంపేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆ అప్పులు ఎంత వెంటాడినాయో బాధ అనిపిస్తున్నది. మా తోటి మిత్రుడు అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జర్నలిస్టులను ఆదుకోవాలని కోరుతున్నాం. జర్నలిస్టులకు అన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, జర్నలిస్టులకు మేము అన్ని కల్పిస్తున్నాం అంటున్నారు. జర్నలిస్టులకు ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవు, గౌరవ వేతనాలు లేవు. కాబట్టి ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమంపై దృష్టి సారించాలా. ఈ యోగిరెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డాడు కదా, ఇటువంటి ఆత్మహత్యలు కాకుండా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది. ఈ కోరుతున్నాం ప్రభుత్వం.